హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజు లంచ్ రొటీన్ అండి. ఇదంతా నాన్ వెజ్, వెజిటేరియన్స్ ఉంటే స్కిప్ చేసేయచ్చు ఇక్కడ నుంచి వీడియో. ఈరోజు అయితే మటన్ కర్రీ చేద్దామని మటన్ ఆర్డర్ చేశాను బిగ్ బాస్కెట్లో. లక్కీగా దాంతోపాటు ఏంటంటే బాస్మతి రైస్ ఒక ప్యాకెట్, ఇంకా గోధుమ పిండి ఫ్రీ వచ్చాయి. ఆ బాస్మతి రైస్ చూడగానే సరే why not pulao చేసుకుందాం అన్నారు మా ఇంట్లో వాళ్ళు కూడా. సరే కదా అని స్టార్ట్ చేశాను. ముందుగా అయితే మటన్లోకి కర్డ్ వేసుకుంటున్నాను. ఏంటి అంటే కొంచెం టెండర్గా అవుతుందని చెప్పి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కలిపి పేస్ట్ వేశాను. తర్వాత డ్రై స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే లైక్ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, మటన్ మసాలా, మిరియాల పొడి, ఇంకా ధనియాలు జీలకర్ర చేసినటువంటి కలిపి చేసినటువంటి పొడి, ఇవన్నీ వేసేసి చక్కగా అయితే కలిపేసుకుంటాను. ఇలా చేస్తే చాలా ఈజీగా ఉంటుందండి మటన్ చేయటం. మీరు కనుక కుక్కర్లో చేసుకోవాలి అనుకుంటే ఇంకా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. నాకు మటన్ నార్మల్గా లేతగానే ఉంది, అందుకే గిన్నెలో అయితే చేసేసాను. ఫైనల్గా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని చక్కగా అయితే కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ మీకున్న టైంని బట్టి పక్కన పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బెటరు. సో నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాను. పెట్టిన తర్వాత ఇక్కడ పులావ్కి అయితే అంతా రెడీ చేసుకుంటున్నాను. ఆయిలు గీ ఈక్వల్గా తీసుకుని దానిలో నేను స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాను. లైక్ షాజీరా, చెక్క, లవంగం, పువ్వు ఇవన్నీ కూడా. మీరు ఇలాచీ కావాలంటే ఇలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవంతా మంచిగా ఆయిల్లో వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి స్లిప్స్ లాగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేస్తున్నాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే నేను పచ్చిమిర్చి కూడా వేసేసి మిక్సీ చేసేసుకుంటాను అనమాట. దీని తర్వాత ఆనియన్స్ చూసారా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయిన తర్వాత ఈ టమాటాలు ఉంటాయి కదా, ఈ టమాటాలు కూడా యాడ్ చేసేసాను. సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసాను అనమాట. ఇది కొంచెం సేపు ఆ టమాటా అంతా చక్కగా ముద్దగా అయ్యే వరకు ఉంచుకున్న తర్వాత ఆల్రెడీ మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి మటన్, అదైతే యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఇందులో నుంచే కొంచెం మటన్ తీసుకుని పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే బిర్యానీ అయినా పులావ్ అయినా మా వాళ్ళ గ్రేవీ లేకపోతే తినరు. మా వాళ్ళని కాదు, ఈవెన్ నాకు కూడా గ్రేవీ ఉంటేనే ఇష్టం అనమాట. దాని గురించి గ్రేవీ చేద్దామని పక్కన పెట్టాను. ఇంకా గరం మసాలా కొంచెం పడుతుంది అనిపించింది నాకు, మటన్ కదా అందుకని ఇంకొంచెం వేశాను. నాకు వంట చేసేటప్పుడు ఒకటి అనిపిస్తూ ఉంటుంది, ఏదైనా మనం ఇష్టంగా తినే ఏ కర్రీ అయితే ఉంటుందో ఆ కర్రీయే మనం చాలా బాగా వండగలం. ఆ రెసిపీ ఏదైతే మనం ఇష్టంగా తింటామో అదే బాగా చేయగలం అని అనిపిస్తుంది. ఎందుకో చెప్తాను. ఇంకా ఇందులో అయితే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసేసి కలిపేసుకున్నాను. ఇంకా ఆయిల్ ఇలా తేలడం స్టార్ట్ అయ్యింది అనుకున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. నేను నార్మల్గా గిన్నెలో చేశాను కాబట్టి నేను మటన్ అంతా ఇక్కడే ఉడికించడానికి నాకు కొంచెం బాగానే టైం పట్టింది. మీకు టైం లేదు ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే కుక్కర్లో పెట్టేసుకోండి, ఈజీగా అయిపోతుంది.
ఇలా స్టవ్ మీద కుక్ చేసేటప్పుడు మాత్రం ఎప్పటికప్పుడు మూత పెట్టేసి కుక్ చేసుకోండి. తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ముక్క ఉడకాలి కదా. కుక్కర్లో అయితే ఇన్ని వాటర్ పట్టవు, కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, కొన్ని అందులో నుంచి కూడా వస్తాయి కదా అందు గురించి. సో నాకైతే మటన్ అంత బాగా నచ్చదు, నేను చాలా తక్కువ తింటాను, అందుకే నాకు స్టార్టింగ్లో నేర్చుకోవడానికి చాలా టైం పట్టింది. అదే చికెన్ అనుకోండి ఫాస్ట్గానే వచ్చేసింది, ఎందుకంటే ఇష్టం కాబట్టి అది చెప్పాలనిపించింది నాకు. ఇంకా మటన్ మొత్తం కుక్ అయిపోయిన తర్వాత బియ్యాన్ని ఇలా నేను డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాను, ఏమీ నానబెట్టలేదు. అందువల్ల నేను 1:2 వాటర్ అయితే తీసుకుంటాను. అలాగే నేను బిగ్ బాస్కెట్ నుంచి యూస్ చేస్తాను కాబట్టి ఆ బియ్యం టెక్చర్కి అవి 1:2నే పడతాయి. నేనైతే అలా వేసేసిన తర్వాత మళ్ళీ కొత్తిమీర, పుదీనా, సాల్ట్ ఇవన్నీ చెక్ చేసేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత ఏదైతే ఒక ప్యాన్ ఉంటుందో, అంటే పెనం అంటారు కదా, యూస్ చేయని పెనం ఒకటి పెట్టేసుకొని దాని మీద అయితే ఇది పెట్టేసుకున్నాను. సిమ్లో చేస్తాను నేను ఎప్పుడైనా వంట, నాన్ వెజ్ అయినా వెజ్ అయినా మనకి టైం ఉంటే మాత్రం వంట సిమ్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఉడకడానికి రెడీ అయిపోయిందనమాట. సో ఇలా మూత పెట్టేసి దాని మీద బరువు పెట్టేశాను. ఇంకా ఇక్కడ కర్రీ కోసం అయితే గిన్నె తీసుకున్నాను, అందులో ఆయిల్ వేసుకున్నాను, దానిలో అయితే ఉల్లిపాయలు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ. మీకు గ్రేవీ కోసం ఒకటి చూపిస్తాను, అది కనుక మీరు వేశారంటే పర్టికులర్గా మటన్కే చాలా బాగుంటుంది, అది చికెన్ కూడా బాగోదు, ఓన్లీ మటన్కే బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఇక్కడ మనం మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా మటన్, ఇందాక ఏదైతే చూపించానో ఇది సేమ్ అందులో పీసెస్ అనమాట. అది కూడా వేసేసి కలిపేసుకున్నాను. తర్వాత ఒక టమాటో తీసుకొని కొంచెం మనకి కలుపుకునేటప్పుడు బాగుంటుంది కదా, దాని గురించి మీరు కావాలి అనుకుంటే టమాటో ప్యూరీ కూడా వేసేసుకోవచ్చు. నాకెందుకో నాన్ వెజ్ కర్రీస్లో ఉల్లిపాయ మిక్సీ చేయటం, టమాటో మిక్స్ చేసి అలా వేయడం నాకు నచ్చదు. Mix in the sense mixie చేసి వేయటం, అంటే గుజ్జు అంటారు కదా, అలా వేయటం నాకు నచ్చదు. అందుకని నేను ఇలా కట్ చేసి వేసుకుంటా. కొంచెం వాటర్ పోసి ఉడికించాను. ఈలోపు గ్రేవీ కోసం ఇవి ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు అండి. ఇది మీరు మటన్కి ఖచ్చితంగా వండేటప్పుడు ఈ రెండు వాటర్ పోసి సాఫ్ట్గా పేస్ట్ లాగా పట్టుకొని మీరు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, తిన్నాక మీకే తెలుస్తుంది. యూజువల్గా మనమైతే గసగసాలు కానీ కొబ్బరి కానీ ధనియాలు, జీలకర్ర ఇదంతా వేసి వేసుకుంటాం కదా, అలా కాకుండా మీరు ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు కొన్ని వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని లాస్ట్లో కనుక వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ముక్క అంతా ఉడికిపోయి మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. సో బిర్యానీ పులావ్ కాబట్టి కొంచెం గ్రేవీగానే ఉండాలి కాబట్టి నేను కొంచెం గ్రేవీగానే చేసుకుంటున్నాను. ఇంకా ఇందులో అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో నాకెందుకు అలా అనిపిస్తుంది అనమాట, వంట మనం బాగా ఏదైతే తింటామో ఇష్టంగా మనకు నచ్చుతుందో అది బాగా వండగలుగుతాము. ఏదైతే మనం పెద్దగా లైక్ చేయమో తినమో అది మనకి అంటే అంత బాగా వండలేమేమో అని అనిపిస్తుంది. లైక్ ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ ఉంటారు కదా, కొన్నిసార్లు వెజిటేరియన్స్ పీపుల్ నాన్ వెజిటేరియన్ వండాల్సి వస్తుంది. లైక్ మా ఇంట్లోనే మాకు సిస్టర్ వెజిటేరియన్ అనమాట, బట్ పిల్లలు బావగారు అందరు నాన్ వెజ్ తింటారు. అక్క సేమ్ అన్నీ నేర్చుకుని మా ఇంటికి వచ్చిన తర్వాత మా అత్తయ్య దగ్గర అన్నీ నేర్చుకుని చేస్తూ ఉంటారనమాట.
ఎప్పుడైనా ఇక్కడ రెసిపీలు అడుగుతున్నప్పుడు నేను చెప్తా ఉంటాను. చెప్తే ఇక్కడ ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చి వాళ్ళు ఏదైనా రెసిపీస్ తింటే పిల్లలు కానీ బావగారు కానీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ అడుగుతారు ఎలా చేసావు ఏంటి అంటే చెప్తాయి. సేమ్ అలాగే చేశాను పల్లవి, కానీ ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్తుంది అనమాట. నేను అంటా, అక్క నువ్వు తినవు కదక్క, అందుకే నీకు అది తెలియట్లేదు, ఎంత వేసావు సాల్ట్ ఎంత కారం అదంతా. అదే నువ్వు వెజ్ అనుకో, సేమ్ ప్లేస్లో నువ్వు పన్నీర్ వండావనుకో నువ్వు విరగదీసేస్తావు అలా చెప్తా ఉంటాను అనమాట. నేను మా అక్కతో మాట్లాడిన తర్వాత నాకు వచ్చిన రియలైజేషన్, ఓకే మనం ఏదైతే తింటామో అదే మనం చాలా బాగా వండగలుగుతాము అని చెప్పేసి. సో ఇక్కడ చూసారా, నా పులావ్ రెడీ అయిపోయింది, అలాగే కర్రీ కూడా రెడీ అయిపోయింది. నా విషయంలో ఏంటంటే నాకు పెసరపప్పు ఫుడ్ అలర్జీ ఉంది. నాకు ఎవరైనా టేస్ట్ చేసి చెప్పేదాకా నేను దోశలు ఎలా వేస్తున్నాను, గారెలు ఎలా వేస్తున్నాను, పెసరకట్టు ఎలా పెడుతున్నాను అనేది నాకు తెలియదు అనమాట. ఎందుకంటే నాకు ఫుడ్ అలర్జీ ఉండడం వల్ల నేను తినను కాబట్టి అది నేను అంత ప్రాపర్గా ఎవరైనా చెక్ చేయాలి సాల్ట్, లేకపోతే నేను అంత పర్ఫెక్ట్గా అయితే వేయలేను, ఏదో ఒకటి తేడా వస్తుంది వేసిన తర్వాత. సో అందువల్ల మనం ఏదైతే బాగా తింటామో అది మాత్రం బాగా వండగలుగుతాం. మీరేమంటారు ఈ విషయంలో? సో ఇది ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను నేను, అందుకే ఇది ఇలా డైమెన్షన్లో ఉందన్నమాట. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఈరోజు లంచ్ రొటీన్లో మటన్ పులావ్, ఇంకా మటన్ గ్రేవీ కర్రీ, ఇంకా రైతా. మీరు ఇలా అయితే గ్రేవీ కోసం తప్పకుండా ట్రై చేయండి, అలానే చికెన్లో వేయకండి, ఇది ఓన్లీ మటన్కే బాగుంటుంది అనమాట. కొన్ని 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 వాటికే సిగ్నేచర్గా యూస్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి గ్రేవీ దీనికే బాగుంటుంది. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.